హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా నిన్నటి వీడియోలో చాలామంది చాలా మంచిగా కామెంట్స్ అయితే చేశారు. సో డైలీ వ్లాగ్స్ పెట్టమని కొంతమంది చెప్పారు, కొంతమంది ఆల్టర్నేటివ్గా పెట్టమని చెప్పారు. సో కన్ఫ్యూజన్లో అయితే ఉన్నాను. ఇంక ఈరోజు అయితే నేను ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. మంత్లీ వన్స్ ఇలాగే ఇల్లంతా కూడా నీట్గా చేసుకుంటాను. సో ఆ ప్రాసెస్ ఈ వీడియో అంతా కూడా ఈరోజు అయితే నేను ఎలా ఇల్లంతా క్లీన్ చేశాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మార్నింగ్ లెగడం లెగడంతోనే ముందు పరుపులు దుప్పట్లు అన్నీ అయితే తీసేస్తున్నాను. దుప్పట్లన్నీ వాష్ చేసేసి ఇంకా పరుపులన్నీ కూడా ఎండలో వేస్తాను. నేను maximum weekly two three times అయినా పరుపులు అయితే ఎండలో వేసేస్తాను. సో పిల్లోడు ఉంటాడు కదా, దానివల్ల స్మెల్ అది రాకుండా ఉంటుంది. ఎండలో వేస్తే మంచిగా ఫ్రెష్గా కూడా ఉంటాయి. సో మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి నేను ఇలాగే చేస్తాను. ఇది మెయిన్ ఏంటంటే ఒక సింగిల్ సింగిల్గా ఉన్నాయి కాబట్టి ఈజీగా ఉంది. ఇప్పటికీ ఇది చాలా బరువుగానే ఉంటుంది. అదే రెండు కలిపి జాయింట్ అయితే నా వల్ల అయ్యేది కాదు అస్సలు. ఇంకా అవి అనో వాళ్ళ నానేమో చూస్తూ ఉన్నారు. చాలా టైం లే లెగవడం కూడా లేట్ అయిపోయింది. అవి లెగలేదు, మేము లెగలేదు. ఇంకా లెగిసిన తర్వాత గబగబా పనంతా కూడా స్టార్ట్ చేశాను. ఈరోజు సాటర్డే, ఇంకా మా వారికి కూడా ఆఫీస్ ఉండదు కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఎండ కూడా బాగానే ఉంది. ఇంకా ఒక్కొక్క రోజు చల్లగా ఉంటుంది, ఒక్కొక్క రోజు ఎండగా ఉంటుంది. మ్యాక్సిమం ఒక వన్ అవర్ టూ అవర్స్ లోపు అయితే ఇల్లంతా కూడా నీట్గా చేసేసుకుంటాను. ఇంక ఈరోజు మా వారు గుడికి కూడా వెళ్ళాలి. ఇంకా మమ్మల్ని కూడా రమ్మని అంటున్నారు, కానీ ఈ పనంతా అయ్యి నేను వెళ్ళేసరికి ఎంత టైం అయిద్దో ఏంటో, నేను వద్దులే వెళ్ళలే అంటే కాదులే రాలే అని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పి ముందు ఒక ట్రిప్ అయితే దుప్పట్లు వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. ఆ పింక్ దుప్పటి ఉంది కదా, అదైతే అస్సలు ఒక్కటే ఒక ట్రిప్పుకి సరిపోతుంది అనమాట. మిగిలినవి అన్నీ సరిపోతాయి ఒకసారికి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసుకొని ఇంకా టిఫిన్ అయితే వేయాలి. అవి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అవికి టిఫిన్ వేయాలి. ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీలు వేసేసానంటే కనుక అవి తినేస్తాడు, సో ఇబ్బంది ఉండదు. ఇంకా మిషన్ స్టార్ట్ చేశాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే మిషన్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే ఆ పింక్ దుప్పటి వేయాలి. మొత్తం టూ ట్రిప్స్ పడుతుంది. హాల్లో కూడా ఇక్కడ మంచం మీద దుప్పటి ఉంది కదా, ఇది కూడా చేంజ్ చేసి వన్ వీక్ అయ్యింది, అందుకని చేంజ్ చేసేస్తున్నాను. మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా చేంజ్ చేస్తాను. ఇంకా మా పరుపు మీద అయితే వారంలో రెండు మూడు సార్లు ఉతకాల్సిందే. అవి కనుక నైట్లో డైపర్ అది వేయను కదా, దానివల్ల ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా, దానివల్ల ఖచ్చితంగా వాష్ చేసేస్తాను. ఏ రోజుకి ఆ రోజైనా అవుతుంది ఒక్కొక్కసారి. ఇంకా టీవీ దగ్గర కూడా అసలు గందరగోళంగా ఉంది. ఒక రోజు కొన్ని రోజులు మనం పట్టించుకోకుండా సరేలే ఎప్పుడు ఇంతే అవుతుంది కదా, పిల్లోడు ఏదో ఒకటి చేస్తాడులే అని చెప్పి వదిలేసామంటే కనుక ఎక్కడికక్కడ గందరగోళం అయిపోతానే ఉంటుంది. ఇంకా టీవీ దగ్గర కూడా అంత నీట్గా అయితే చేసేసుకొని మిగిలిన ఎక్కడెక్కడైతే సర్దేసుకున్నాను. ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ది ర్యాక్ లాగా మూడు మూడు ర్యాకులది ఉంటుంది కదా, అదైతే ఉంది. దానిలో అయితే చాలా చెత్త చెదారం పేరుకుపోయింది. ఇదంతా కూడా నీట్గా తీసేసి మొత్తం దులిపేద్దాము. ఉల్లిపాయలు పట్టు అంతా పడింది. ఇవి వచ్చేసి కరక్కాయలు అప్పుడు బాగా దగ్గొచ్చినప్పుడు అయితే తెగ తీసుకొని వచ్చేసారు. ఇంకా అవన్నీ కూడా ఒక కవర్లోకి అయితే వేసి పక్కన పెట్టేస్తున్నాను, అవి ఎప్పుడైనా మళ్ళీ దగ్గొచ్చినప్పుడు వాడచ్చని. నాకైతే కరక్కాయలు అంతగా నాకేమీ హెల్ప్ఫుల్ అనిపించలేదు, బట్ చెప్తారు చూడాలి, ఒక్కొక్కరికి వర్క్ అవుతుంది, ఒక్కొక్కరికి వర్క్ అవ్వదు. నాకైతే అది వర్క్ అవ్వలేదు. ఇంకా అది తినడం వల్ల వేడి ఎక్కువైందేమో అనిపించింది నాకు.
ఇంక ఈ ర్యాక్లో వెజిటేబుల్స్ ఏం లేవు ప్రస్తుతానికి, వెజిటేబుల్స్ అన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా సాటర్డే కాబట్టి మళ్ళీ రేపు తెచ్చుకుంటాము వెజిటేబుల్స్ అన్నీ కూడా. టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ అయిపోయినాయి. ఇంకా అందుకే నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా ఎంత దుమ్ము తయారైందో. ఇంకా కొన్ని టమాటాలు, కొన్ని ఒక రెండు టమాటాలు, నాలుగు బంగాళదుంపలు, నాలుగు ఉల్లిపాయలు, అలా అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, ఎక్కువేం లేవు. ఇంకా మొత్తం దులిపేసరికి అసలు చూడండి ఎంత దారుణంగా వచ్చిందో. అక్కడ పక్కన ఒక మూట ఉంది కదా, అది వచ్చేసి బ్రౌన్ రైస్ మూట. తెప్పించి కూడా మూడు నెలలు అయింది, కానీ అది ఓపెనే చేయలేదు. ఎప్పుడైనా ఓపెన్ చేస్తానంటే ఇవాళ కాదు రేపు, ఇవాళ కాదు రేపు అంటారు మా వారు. ఇంకా అలా నాకు బద్ధకం వచ్చేసి ఇంకా అది అలాగే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ అంతా కూడా నీట్గా చేసుకున్నాను. ఆల్రెడీ నేను బూజులు వన్ వీక్ అవుతుంది కదా దులిపి, ఒక వన్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. పెద్దగా బూజులేం లేవు, అందుకే బూజులు అయితే నేనేం దులపట్లేదు. ముందు ఇదంతా కింద టీవీ దగ్గర ర్యాక్స్ అవన్నీ నీట్గా చేసుకోవడము, కిచెన్ కౌంటర్ టాప్ అంతా నీట్గా చేసుకోవడం, అలా అయితే అన్నీ చాలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అలాగే దేవుడి పటాలు, పూజ గది అంతా కూడా క్లీన్ చేసుకొని పూజ అది చేసుకున్నాను ఈరోజు. ఇంక ఇవన్నీ కూడా పడేయడము ఇదంతా సరిపోయింది. ఇంకా షింక్లో షింక్లో కూడా చాలా అంట్లే వచ్చేసాయి మార్నింగ్. ఇంక ఇవన్నీ సర్దడం వల్ల. ఇంకా క్యాబేజీ ఒకటి ఉంది, అది వండాలి. ఈ వీక్లో వండడం కుదరలేదు. అవి ఏమో టీవీ పెట్టమని అడుగుతున్నాడు పొద్దున్నే. ఇంకా ఈ నేను పని చేసుకుంటున్నప్పుడు కదలకుండా ఉండాలి అంటే కూడా టీవీ పెడితే కూర్చుంటాడులే అని హనుమాన్ చాలీసా అయితే పెట్టారు ఇంకా మా వారు. ఇంకా అది చూస్తూ ఉన్నాడు. ఇంకా టీవీ దగ్గర కూడా నీట్గా చేసుకున్నాను. టీవీ దగ్గర ఖచ్చితంగా సిరప్లు అయితే పెట్టుకుంటాను, అవి ఎదురుగా ఉంటేనే నాకు గుర్తుంటాయి. ఈ కిచెన్ అయితే ఎన్నిసార్లు సర్దినా సరే ఇంతే అవుతుంది అనమాట. కంటిన్యూస్గా సర్దుకుంటానే ఉండాలి. ఒక పూట వదిలేసామా ఇంక అంతే సంగతి. ఇంకా పద్దాక చూపిస్తే మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా, అందుకే నేనైతే ఊరికే పై పైన చూపిస్తున్నా. మొత్తం నీట్గా సర్దేసుకొని గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కడిగేసుకున్నాను. ఇంక ఈరోజు ఫ్రిడ్జ్ కూడా కడగాలి, చాలా పనే ఉంది. ఇంకా పై పైన మనకి మెయిన్గా T V racks, kitchen counter top అలాగా అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అవసరమైన ఏంటి, అవసరం లేని ఏంటి, ఇలా క్లీన్ చేసేటప్పుడు అంతా చాలా చెత్తే వస్తుంది, విడిగా కనిపించదు కానీ బోల్డ్ అంత చెత్త తయారైపోద్ది. ఇంకా అంతా సర్దేసిన తర్వాత కిచెన్ కిచెన్లో ఇడ్లీలు అయితే పెట్టేసిన తర్వాత షింక్లో అంట్లు అయితే వచ్చేసాయి, బేషన్లు అవన్నీ కూడా వచ్చాయి. ఇంకా బేషన్లు నిన్న నైట్ తోముకోలేదన్నమాట, పడుకుని పోయాను. అవి పడుకున్నాడు, మళ్ళీ సౌండ్ చేస్తే లెగుస్తాడులే అని చెప్పి పడుకున్నాను. మా వారి బాక్సులు అవన్నీ నైట్ డిన్నర్ చేసినవి అవన్నీ అలాగే ఉండిపోయినాయి, అవన్నీ కూడా తోమేసుకుంటున్నాను. ఇంకా అంతే కదా, పని స్టార్ట్ చేసామంటే ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని, పని అవుతానే ఉంటుంది. ఇంకా అసలు కంటిన్యూస్గా నేను ఒక two hours two and half hours చేస్తానే ఉన్నాను పని. సో ఫైనల్గా ఇంకా కిచెన్ కిచెన్లో పని అంతా అయిపోయినాక ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను. పెద్దగా ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవు.
ఇంకా ఫ్రిడ్జ్లో పువ్వులు చాలా రోజులైంది పెట్టి, ఇంకా వాడ వాడకపోవడం వల్ల
పూ ఏమంటారు
పాడైపోయినాయి అనమాట, డ్రైగా అయిపోయినట్టు అయిపోయినాయి. మా ఫ్రిడ్జ్లో మధ్యలో ఒక ఇది ఉంటుంది కదా, అదైతే నీట్గా తోమేసుకుంటున్నాను. ఆ షింక్లో పడేసి వచ్చి ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసి చాలా రోజులే అయిపోయింది. ఇంకా అందుకని ఫ్రిడ్జ్ కూడా నీట్గా అయితే నేను పీసెస్ రుద్దేస్తాను. చిన్నదే కాబట్టి ఈజీగా ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏముండదు. అదే పెద్ద ఫ్రిడ్జ్ అనుకో మనకు ఒక టూ త్రీ అవర్స్ అయినా పట్టేస్తుంది నీట్గా అన్నీ కడుక్కొని తుడుచుకొని మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ అన్నీ సర్దుకొని మళ్ళీ అంతా చేసేసరికి చాలా టైమే పడుతుంది. ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట నాకు. ప్రస్తుతానికి నాకు ఫ్రిడ్జ్తో పెద్దగా పని లేదు. అది కాక అవి చిన్నగా ఉన్నాడు కాబట్టి ఫ్రిడ్జ్ ఉన్న పద్దాక ఓపెన్ చేయడం క్లోజ్ చేయడం, ఇంకా ఫ్రిడ్జ్లో తింటానన్న ఏదైనా అడుగుతాడేమో అని కూడా నాకు భయము. ఇంకా పిల్లలు కొంచెం పెద్ద అయ్యారంటే వాళ్ళకు ఊహ వస్తే వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా మొన్న ఒకసారి అయితే పక్కింటి వాళ్ళు ఫ్రిడ్జ్ లోపలికి మనకి ర్యాక్స్ ఉంటాయి కదా, ర్యాక్స్ మీద ఎక్కేశాడు. నేను వెళ్ళకపోయి ఉంటే అవి ఆ రోజు పడిపోయేవాడు. అమ్మో నాకైతే భలే భయమేసింది. ఇంక అంతే కదా మన ఇంట్లో ఉన్నా సరే అనిపిస్తుంది నాకు. ఇంక ఇదైతే డీమార్ట్లో తెచ్చింది, బాగా యూజ్ అవుతుంది నాకు భలేగా. ఇంకా దీంతోనే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఫస్ట్ పీస్ పెట్టి రుద్దేసుకున్నాను, తర్వాత తుడిచేసుకున్నాను. ఫ్రిడ్జ్ అయితే ప్రస్తుతం ఆపేసి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అదివరకు అయితే గడ్డలు కట్టేది లోపల అక్కడ ఇలా కనిపిస్తుంది కదా, అక్కడ ఇప్పుడైతే గడ్డ కూడా కట్టట్లేదు. మరి సమ్మర్ వల్ల మరేమో తెలియదు కానీ నీట్గా అయితే తుడిచేసుకున్నాను, ప్రశాంతంగా ఉంది. ఇంకా ఫ్రిడ్జ్ చిన్నదే కాబట్టి క్యూట్గా సరిపోతుంది. ఇంకా పైన కూడా దుమ్ముగా ఉంటుంది, ఇంకా పైన అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకొని మళ్ళీ లోపల అది పెట్టేసి స్టోరేజ్ది మళ్ళీ రిమైనింగ్ సర్దేసుకోవడమే. పూలైతే పాడైపోయినాయి, ఇంకా అవి పడేసి ఓన్లీ సోడా ఒకటి, అల్లం పేస్ట్ అండ్ పెరుగు ప్యాకెట్ ఒక్కటే ఉంది ఫ్రిడ్జ్లో ప్రస్తుతానికి, ఇంకేమి లేవు. ఇంట్లో కూడా వెజిటేబుల్స్ ఏం లేవు కదా దానివల్ల. ఇంకా మధ్యలో పార్టీషన్ కూడా కడిగేసి అయితే పెట్టేసి ఇంకా మిగిలినవన్నీ కూడా లోన్ పెట్టేసి ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేసేసాను. సో నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా అయిపోయింది. క్లీనింగ్ అయిపోగానే హవికి బ్రేక్ఫాస్ట్ అయితే మా వారు పెట్టేస్తున్నారు ఇడ్లీలు. అప్పటికే చాలా టైం అయింది కదా, పిల్లోడు ఆగలేడు కదా అని చెప్పి కరెక్ట్గా రెండు ప్లేట్లు ఇడ్లీలే వచ్చాయి. ఇంకా నాకు హవికి సరిపోయి. అలాగో మా వారు ఇవాళ పూజ చేసిన తర్వాతే టిఫిన్ అయితే చేస్తారు కదా, అందుకని ఇంక మేమిద్దరం తినేస్తున్నాము. ఆయన పూజ అయిపోయినాక బయట తింటారులే అనేసి ఇంకా ఒక్కరి కోసం ఏం చేస్తాము, అటు ఇటు కాకుండా ఉంది పిండి. ఇంకా ఫ్రిడ్జ్ సర్దేశాను. ఇదిగోండి కిచెన్ అంతా నీట్గా అయిపోయింది. ఇలా నీట్గా చేసుకున్న తర్వాత భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది చూడడానికి కూడా. మళ్ళీ కాసేపటికే మెస్సీగా అయితే అయిపోయిద్ది, అదేంటో అర్థం కాదు. ఇంకా షింక్లో అంట్లు అన్నీ కూడా తోమేసుకున్నాను, మంచిగా ఫ్రెష్గా ఉంది. ఇంకా కుండ కూడా వాటర్ అయిపోయినాయి నిన్నే, సరే నీట్గా తోమేసిన తర్వాత వాటర్ పోసుకుందాంలే అని చెప్పి అయితే అనుకున్నాను. అదివరకంతా నేను కుండ ఓన్లీ వాటర్తో కడిగేదాన్ని, నాకు తెలీదు. నేను మొన్న ఒక వీడియో చూశాను, దానిలో ఏంటంటే కుండని సోప్తో అయితే కడగకూడదు, అది పీల్ చేసుకుంటుంది కదా, అందుకని నేను ఉత్త వాటర్తో కడిగేదాన్ని. కానీ సాల్ట్తో అయితే కడగాలంట. సాల్ట్తో కడిగితే కుండ లోపల ఏమన్నా ఉన్నా సరే నీట్గా అయితే అయిపోతుందంట, నాకు తెలీదు. సరే అని చెప్పేసి ఇంకా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం అయితే రుద్దుకుంటున్నా. అంత బాగా అయితే కుదరలేదు కానీ ట్రై చేశాను.
నాకు వీలైనంత వరకు అయితే క్లీన్ చేసుకున్నా. మళ్ళీ తర్వాత కూడా ఎప్పటికప్పుడు అలాగే కడుక్కుందాం అనుకుంటున్నాను. సో లోపల ఏమన్నా పేరుకున్నా సరే నీట్గా అయితే అవుతుంది కదా, దానికోసం అని చెప్పి ఇంక ఈ కుండ కూడా కడిగేసి నీట్గా పెట్టేసుకొని వాటర్ పట్టేసుకుంటే చల్లగా ఉంటుంది, తాగడానికి కూడా కడుపులో హాయిగా ఉంటుంది. ఫ్రిడ్జ్ వాటర్ కంటే కూడా కుండ వాటర్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ మట్టి వాసన అదంతా చాలా బాగుంటుంది. కొంతమందికి కుండ వాటర్ పడదు, జలుబు చేసినట్టు ఫీలింగ్ వస్తుంది కొంతమందికి పడక. నాకైతే అలా ఏం లేదు. నేను మా వారు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా కుండ వాటర్ అయితే ఇష్టంగానే తాగుతాము. నేనే ఒక్కొక్కసారి బద్ధకం వచ్చి నీళ్లు పోయిందనమాట, ఇంకా మామూలు వాటర్ తాగేస్తూ ఉంటాం. కానీ తాగితే చాలా కడుపులో భలే ఉంటుంది. ఇంకా వాటర్ పట్టేసి ఇంకేంటంటే నాకు ఏదైనా సరే ఫ్లోలో అయిపోవాలి పని, లేదంటే ఇంక అస్సలు చేయలేను. అందుకని ఇప్పుడు కడిగేసాను కదా, వెంటనే వాటర్ అయితే పోసేస్తున్నాను. సో పోసేస్తే ఏంటంటే ఇంకా చల్లగా అయిపోతే కాసేపటికే తాగడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇల్లంతా ఇంకా నీట్గా చేసేసరికి దుమ్ము కూడా చాలానే వచ్చింది. ఇక అదంతా కూడా కొంచెం కొంచెంగా ఎత్తుకుంటా అయితే చేస్తున్నా. ఎందుకంటే అవి ఆ దుమ్ములోకి ఎదురుకు నడుచుకుంటూ వస్తాడు, లేదంటే చాట్ లాక్కుంటాడు, లేదంటే చీపిరి లాక్కుంటాడు. చాలా కష్టమైపోద్ది అవితోటి ఒక్కొక్కసారి అయితే. ఇంక ఇల్లంతా ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకున్న తర్వాత మ్యాట్స్ కూడా అన్నీ చేంజ్ చేసేసుకుంటున్నాను. మాకు మూడే మూడు మ్యాట్స్ ఉంటాయి, ఒకటి ఎంట్రన్స్ దగ్గర, ఒకటి షింక్ దగ్గర, ఒకటి బాత్రూమ్ దగ్గర. ఇంకా అంతే నాకు పడేది. ఇంకా మ్యాక్సిమం టూ వీక్స్కి ఒకసారి అట్లా అయితే చేంజ్ చేసేస్తాను. ఇంక ఈరోజు కూడా అన్నీ చేంజ్ చేసేసుకుంటున్నాను నీట్గా. ఇంకా దుప్పట్లు కూడా వాష్ చేసేసాను, అవి కూడా ఆరేస్తాను. టూ ట్రిప్స్ అయితే పడతాయి కదా, ఫస్ట్ ఒక ట్రిప్ అయిపోయింది, తర్వాత సెకండ్ ట్రిప్ వేసేసి ఇంకా నేను కూడా నీట్గా హెడ్ బాత్ అయితే చేసేసాను. హెడ్ బాత్ చేసేసిన తర్వాత ఇంకా అద్దం ఉంటుంది కదా, అద్దం కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. హవికి స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసేసాను. అప్పటికే టైం టెన్ ఓ క్లాక్ దాకా అయిపోయింది. మా వారేమో మమ్మల్ని గుడికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అయితే ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అయిపోతున్నారు. ఇంక ఈ అద్దం తుడిచేసిన తర్వాత నేను ఇంకా పూజ గది దగ్గరికి వెళ్ళి పూజ సామాన్లు అవి అయితే కడుగుదాం అనుకుంటున్నాను. టైం అయితే చాలా అయిపోయింది. కాకపోతే ఇంక మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చి చేయాలి అంటే ఓపిక అనిపించదు, పైగా చాలా లేట్ అయిపోద్ది కదా, ఇంకా బద్ధకం కూడా వచ్చేసిద్ది. ఏదైనా కానీ పని ఫ్లోలో చేసేసుకోవాలి, లేదంటే ఇంక అవ్వదన్నమాట. మీకు కూడా అంతేనా? నాకే ఇలా ఉంటుందో తెలియదు కానీ ఆ పని చేయాలి అన్నప్పుడు ఆ పని చేయకపోతే ఏదో పిచ్చి పట్టిన దానికి లాగా, దెయ్యం పట్టిన దానికి లాగా చేస్తూ ఉంటాను నేను. ఆ పని అయిపోవాలి, నేను అనుకున్న పని అయిపోవాలి, లేదంటే అస్సలు నచ్చదు నాకు. ఇంక ఇక్కడ హవి చూసారు కదా, నన్ను పట్టుకొని నన్ను పని చేయనీయకుండా ఎలా తిరుగుతూ ఉన్నాడో. ఇంకా పిల్లలు ఇంతే కదా, కాసేపు ఎత్తుకోమంటాడు, ప్యాంపరింగ్ చేయమంటాడు, ఇంకా క్యూట్ క్యూట్గా చేస్తూ ఉంటాడు. ముద్దు ముద్దు పనులు భలే క్యూట్గా అనిపిస్తాయి కొన్ని పనులు అయితే అవితోటి చాలా ముద్దుగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత పూజ సామాన్లు అన్నీ కూడా తీసుకొని వచ్చేసి అయితే కడిగేసుకుంటున్నాను. పూజ సామాన్లు, ఇత్తడి సామాన్లు నేను చింతపండు అలాగే ఉప్పు వేసి అయితే కడిగేసుకుంటాను. భలే తొందరగా పోతాయి, తెల్లగా కూడా మెరుస్తాయి. మీరు కూడా ఇలాగే చేస్తారా?
ఇంకా పూజ సామాన్లన్నీ కడిగేసుకొని ఆరబెట్టేసుకున్న తర్వాత దేవుడి పటాలు కూడా అన్నీ తీసేసి అయితే నీట్గా తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా వీడియో అయితే నేనేం తీయలేదు, అవితోటి అవ్వలేదు నాకు. ఇంకా అంతలోపు మా వారైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా చూసారు కదా, పేపర్ అంతా చేంజ్ చేసి మొత్తం నీట్గా చేశాను. ఇలా చేసినప్పుడు నాకు భలే ప్రశాంతంగా అనిపించిద్ది. ఇంకా బట్టలన్నీ కూడా టూ ట్రిప్స్ అయిపోయినాయి, దుప్పట్లు కూడా బాగా ఆరేసేసాను మార్నింగే. ఇంకా ఎండ కూడా బాగానే ఉంది ఈరోజు. హవి గారేమో కిందకు చూస్తున్నారు, చూసారు కదా, ఎవరైనా కనిపిస్తారేమో అని చెప్పి అన్న అక్క అని పిలుస్తూ ఉంటాడు, ఎవరో ఒకరు కావాలి హవికి. ఇంకా ఎలాగో హెడ్ బాత్ చేశాను కదా అని చెప్పి దువ్వెనలు అయితే ఉన్నాయి, దువ్వెనలన్నీ కూడా నీట్గా రుద్దేసుకుంటున్నాను. మ్యాక్సిమం హెడ్ బాత్ చేసినప్పుడు వీక్లీ ట్వైస్ అయినా అట్లాగా నీట్గా దువ్వెనలు నీట్ చే నీట్గా తుడుచుకోవాలి. దుమ్ము దుమ్ముగా ఉన్న దువ్వెనలు తలలో పెట్టుకోవడం వల్ల ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అందుకనే నేను ఏం చేస్తానంటే నూనె పెట్టుకున్నప్పుడు ఒక దువ్వెన, తల స్నానం చేసినప్పుడు ఒక దువ్వెన అని చెప్పి సపరేట్ చేసేసుకున్నాను. పైగా నాకు డాండ్రఫ్ కూడా ఉంటుంది కాబట్టి నేను వాడే దువ్వెనలు ఎవరు వాడకుండా ఉండడమే బెటర్, ఎందుకంటే వాళ్ళకు కూడా డాండ్రఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయినా మా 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 ఇంట్లో ముగ్గురికి మూడు సపరేట్ దువ్వెనలు అయితే ఉన్నాయి. హవికి వేరే దువ్వెన ఉంటుంది, సాఫ్ట్ దువ్వెన ఒకటి ఉంటుంది, మా వారికి సపరేట్, నాకు సపరేట్, అట్లాగే ఎవరికి వాళ్ళకి సపరేట్. ఇంకా మా వారు ఒక పక్కన పూజ చేసేస్తున్నారు, ఆయనేమో ఇంకా టైం అయిపోతుంది గుడికి క్లోజ్ చేసేస్తారు, అప్పటికే టెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను కనీసం చిక్కు ఒక్కటి తీసుకొని ఊరికే క్లిప్ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ హవిని చూసారు కదా, నా చుట్టూ తిరుగుతున్నాడు, ఆయన చూసుకుంటా పనులు చేసుకుంటా ఇక గబగబా అయితే వెళ్ళిపోతున్నా. అప్పటికే క్వార్టర్ టు లెవెన్ అయిపోయింది. ఇంకా పూజ చేయాలి, గుడికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా మా ఆయన మొహం అయితే మాడిపోయింది. అందుకే నేను చెప్తాను నేను రాను మీరు వెళ్ళండి అని చెప్పి, లేదులే రా అంటారు. ఇంకా మాతోటి పెట్టుకుంటేనేమో లేట్ అయిపోద్ది, పిల్లోని చూసుకొని ఇంట్లో పని చేసుకొని వెళ్ళాలి కదా, అందుకని పైగా ఇవాళ అంతా క్లీనింగ్ కూడా చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నా మొహం చూసారు కదా, మేము కరెక్ట్గా వెళ్ళే టైంకి అయితే గుడి ఓపెన్లోనే ఉంది. మేము వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి ఆయన పూజారి గుడి క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. మా ఆయన ఇక్కడ పూజ అయ్యేసరికి లేట్ అయిపోయింది, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అక్కడ పూజ. ఇంకా మా ఆయన అయితే గుడి క్లోజ్ చేశారు, ఇప్పుడు ఎక్కడ గుళ్ళు ఉంటాయి ఏంటో అని చెప్పేసి అయితే ఇంకా ఒక రకంగా పెట్టేసుకున్నారు. అబ్బా ఎందుకు వచ్చాను రా బాబు, నేనైతే ఇంకొకసారి రాను అని చెప్పేశాను. ఇంక ఇక్కడ లైన్ అంత లైన్ చూడండి, చాయ్ చాయ్ అని చెప్పి అవి చూడండి భలే చేస్తున్నాడు. ఆ లైన్ చూసి భయపడుతున్నాడు, మళ్ళా యాక్షన్ చేస్తున్నాడు భలే క్యూట్గా. ఇంకా గుడి అయితే లాక్ చేసేసారు, కానీ చాలామంది భక్తులు ఉన్నారు, బట్ గుడి లాక్ చేశారంటే లెవెన్ అయిపోయింది కదా అందుకని. ఇప్పుడు ఎక్కడ గుడి ఉంటుందో ఏంటో అనుకుంటా అయితే ఉన్నాడు మా ఆయన. ఇంకా సరే కపిల తీర్థమైనా ఉంటుందిలే వెళ్దాం అనుకునేసరికి దేవుడి దయ వల్ల అయితే ఇక్కడ వినాయకుడి గుడిలో మేము దానం ఇస్తాం కదా గురువారం రోజు, ఆ గుడి అయితే ఓపెన్లో ఉంది. అమ్మయ్య అనుకున్నాను నేను. అప్పటికే టైం లెవెన్ టెన్ అయిపోయింది చూసారు కదా, బట్ గుడి క్లో క్లోజ్ చేయలేదు అమ్మయ్య అనుకున్నా నేను. ఇంకా మా వారు టిఫిన్ కూడా చేయలేదు కదా, ఇంకా మొహం మార్చుకున్నాడు, అబ్బా ఎందుకు వచ్చాను రా నేను లేట్ చేశానని చాలా ఫీల్ అయ్యాను. కానీ ఇంకా గుడి ఉండేసరికి కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా గుళ్ళో దర్శనం అది చేసుకున్న తర్వాత ఈ హవి అయితే అస్సలు ఉండట్లేదు, ఉండమన్న చోట ఉండడబ్బా అసలు. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పరుపులన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఇంకా దుప్పటి అది అయితే సెట్ చేసేసాను. ఎందుకంటే అవి కాసేపు పడుకున్నా దొరలాడినా నిద్రపోయినా పడుకోబెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా రాగానే అయితే మళ్ళీ పనులు స్టార్ట్ చేసేసాను. ఇంకా హాల్లో కూడా ఇందాకడ మంచం మీద దుప్పటి అది తీసేసాను కదా, మళ్ళీ ఆ దుప్పటి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదు, వంట ఏదో ఒకటి చేయాలి. కందిపప్పు కూడా లేవు, ఇవాళ సాటర్డే కదా, పప్పు ఏదైనా వండు వండుకుందామా అంటే పప్పు కూడా లేదు. సరే ఏం చేద్దాం, అప్పటికే టైం వచ్చేసి లెవెన్ థర్టీ పైనే అయిపోయింది. మేము అక్కడే లెవెన్ ట్వంటీ అట్లా అయిపోయింది కదా, మళ్ళీ ఇంటికి వచ్చి పనులన్నీ చేసుకునేసరికి లెవెన్ థర్టీ పైనే అయిపోయింది. ఇంక ఇప్పుడు మళ్ళీ పప్పు లేదు, కూరగాయలు ఏం లేవు. సరే ఇంక నేనేమనుకున్నానంటే మీల్ మేకర్ పలావ్ చేసేసుకుందాంలే, అదైతే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే మా ఆయనతో అన్నాను. సరే అయితే చేసుకుందాంలే అన్నారు. ఇంకా తినేసాము. తినేసిన తర్వాత టూ ఓ క్లాక్ అట్లాగా హవి నిద్ర కూడా పోయాడు. నిద్రపోయాడు. నాకు ఎందుకో క్లైమేట్ చల్లగా అనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా టూ ఓ క్లాక్ అయితే దుప్పట్లన్నీ తీసుకొచ్చి ఫోల్డ్ చేసేస్తున్నాను. చక్కగా ఆరిపోయింది, మిషన్లోనే వేసాను కదా. పైగా క్లైమేట్ చల్లగా అయిపోతుంది, మళ్ళీ చల్లదనానికి వర్షం పడినా గబుక్కుని నాకేమో నిద్ర కూడా వస్తుంది. మళ్ళా ఒకవేళ వర్షం పడింది అనుకోండి నేను నిద్రపోయినప్పుడు ఈ దుప్పట్లన్నీ అసలు ఆరవు. ఇవన్నీ మేము రోజు వాడుకునే దుప్పట్లు కదా, ఇవి ఖచ్చితంగా మాకు ఉండాలి. వేరే ఏ దుప్పట్లు ఉన్నా సరే మనకు రోజు ఏ వాడతామో అయ్యే కప్పుకునేయే వాడుకుంటాం కదా, దానివల్ల ఇంకా అందుకని అయితే తీసేసాను. అవి పడుకున్నాడు. ఇంకా ఉయ్యాల్లో పడుకోబెట్టిన తర్వాత బెడ్రూమ్లో అయితే పడుకోబెట్టేసి ఇంక ఇక్కడ ఇవన్నీ పనులు అయితే చేసేసుకుంటున్నాను. సో ఇంక ఇదంతా ఫోల్డ్ చేసేసిన తర్వాత నేనైతే మంచిగా నిద్రపోయాను. చాలా డేస్ తర్వాత నిద్రపోయాను. చాలా డేస్ అనాలో మంత్స్ అనాలో తెలియదు కానీ ఎందుకో నిద్ర వచ్చింది. నిద్ర అయితే పోయాను. టూ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ దాకా అయితే పడుకున్నాను. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి అవి నిద్ర లేచా. టూ ఓ క్లాక్ కాదు, నేను పడుకునేసరికి క్వార్టర్ టు త్రీ అట్లా అయిపోయింది పనులన్నీ చేసుకొని. ఇంకైనా ప్రశాంతంగా అనిపించింది నాకు. ఇంకా మొత్తానికి ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను అనుకున్న పని అంతా అయిపోయింది కదా, కొంచెం హ్యాపీ అనమాట. నేను అనుకున్న పని కాలేదనుకో ఇంకా వెర్రి వెర్రిగా చేస్తూ ఉంటాను నేను. ఇంక ఇవన్నీ సర్దేసి పడుకొని నిద్ర లేచాను. నిద్ర లేచిన కాసేపటికైతే పెద్ద గాలులు, వర్షము, అసలు క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. నాకు మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి డిఫరెన్స్ తెలిసిందని చెప్పాను కదా. ఇంకా ఫోర్ థర్టీ ఆ టయానికి మామూలుగా అయితే రోజు హవిని తీసుకొని కిందకి వెళ్ళి ఆడిపించుకునేదాన్ని కదా, ఆ టయానికి అయితే ఇంకా ఫుల్ గాలి వర్షము, ఇంకా మామూలుగా లేదు అసలు. ఇంకా ఫుల్ వర్షం లోనకి పడిపోతుంది. డోర్స్ తీస్తే ఇంట్లో కూడా వచ్చేస్తుంది అనమాట, అంత వర్షం అయితే పడింది. ఇంకా సరే వర్షం పడుతుంది, కరెంట్ కూడా పోయింది. ఇంకా కరెంట్ పోయినప్పుడు మా వారు చాలా రోజుల నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేద్దాం చేద్దాం అనుకుంటున్నారు. ఇంక ఈ రోజు అయితే కుదిరింది. నేను ఇది షార్ట్ కూడా తీసాను, భలే వచ్చినాయి క్రిస్పీగా, అవి కూడా నచ్చాయి. ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వర్షం పడుతుంటే వేడి వేడిగా ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే మామూలుగా లేదు. సో మొత్తానికి ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. నైట్కి కూడా మాకు మిల్ మేకర్ పలావే ఉంది. ఇంకా ప్రశాంతంగా తినేసి నైట్ ఒక సినిమా అయితే చూసాము. నెట్ఫ్లిక్స్లో జాక్ అనే మూవీ చూసాము. ఓకే ఓకే సినిమా అయితే బాగానే ఉంది, పర్లేదు చూడొచ్చు. సో ఈ రోజంతా ఇలా గడిచింది నా క్లీనింగ్. ఇంకా ప్రశాంతంగా క్లీనింగ్ చేసుకున్నాను. ఇంకా మా వారు అడుగుతున్నారు ఫ్రెంచ్ ఫ్రైస్ బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి అని చెప్తున్నాను. ఇలాగ ఎప్పుడైనా ఇలా వెరైటీలు చేసుకుని తింటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇదేనండి vlog, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.